నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలు సంతృప్తిగా ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. Gulf దేశాలు సేవలలో ప్రపంచవ్యాప్తంగా రాణిస్తూ ఉన్నాయని చెప్పేసి Gulf గణాంకాల కేంద్రం ప్రకటించింది. అలాగే ముఖ్యంగా కువైట్ దేశం విషయానికి వస్తే కువైటీ ప్రజలు తమ యొక్క పిల్లల భవిష్యత్తు గురించి అత్యంత ఆశాజనకంగా ఉన్నారు. ఎనభై తొమ్మిది శాతం మంది తదుపరి తరానికి మెరుగైన అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, అవకాశాలను చూపిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమ పిల్లల భవిష్యత్తు గురించి బాధపడకుండా, భయపడకుండా వాళ్లకు మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నారని చెప్పేసి దీనికి ప్రధాన కారణం కువైట్లోనే ప్రపంచంలోనే కువైట్ రిచెస్ట్ కంట్రీ అని చెప్పేసి అందరికీ తెలిసిందే. డబ్బు బాగా ఉంది కాబట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఎటువంటి భయం లేకుండా కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు. సౌదీ అరేబియా, యుఏఈ మరియు కువైట్ రెండు వేల ఇరవై నాలుగు గోల్డ్ వెల్ బీయింగ్ ఇండెక్స్లో అగ్రస్థానంలో నిలవడం జరిగింది. తొంభై శాతం Gulf దేశానికి సంబంధించిన ప్రజలు సంపన్నంగా మరియు మానసికంగా సంతృప్తిగా ఉన్నారు. కమ్యూనిటీ మద్దతు కోసం అరబ్ ప్రపంచంలో కువైట్ మొదటి స్థానంలో ఉంది. తొంభై మూడు శాతం మంది కువైటీలు తమ పరిసరాల మద్దతును అనుభవిస్తూ ఉన్నారు, మద్దతు ఇస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా యాభై శాతంతో పోలిస్తే వికలాంగులకు వంద శాతం ప్రాథమిక పాఠశాలలు విద్యా రేటు కువైట్లో ఉందని చెప్పేసి జీసీసీ దేశాలలో రేట్లు మారుతూ ఉన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అరవై ఎనిమిది శాతంతో పోలిస్తే డెబ్బై రెండు శాతం ఆరోగ్య సంరక్షణ కవరేజు, ఇన్సూరెన్స్ విషయంలో కూడా ఈ దేశాలు ముందులో ఉన్నాయన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.